Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు జాన్ డియర్ ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వీడియోలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను జాన్ డియర్ ఒక మోడల్ వచ్చేసి 2022 ఎండింగ్ మోడల్, 2023లో రిజిస్ట్రేషన్ అయింది వెహికల్. ఈ వెహికల్ యొక్క హెచ్పి వచ్చేసి 41 HP vehicle ఇది. డ్యూల్ క్లచ్లు కూడా ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 185 గంటలు నడిచింది. కామారెడ్డి జిల్లాలో ఉంది. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ యొక్క కండిషన్ చాలా బాగుంది. ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. సీల్ టైర్స్ ఉన్నాయి. వెహికల్ పైన ఫైనాన్స్ లేదు, రిపేరింగ్స్ కానీ ఏం లేవు. సర్వీసింగ్ కూడా చేయించాడు ఓనర్. 1 ఇయర్ మాత్రమే అవుతుంది రిజిస్ట్రేషన్ అయ్యి వెహికల్. ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. 5,85,000 రేట్ వచ్చేసి. ఈ రేటు తగ్గే అవకాశం కూడా ఉంటుంది, ఫిక్స్ మాత్రం కాదు. ఓనర్కి డైరెక్ట్గా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. John Deere 2022 ending model, registration వచ్చేసి 2023లో రిజిస్ట్రేషన్ అయింది. 41 HP vehicle. Price వచ్చేసి 5,85,000. రీడింగ్ వచ్చేసి 185 గంటల నడిచింది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.